మనం చిన్నప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కొంతమంది అతి క్యాండిడేట్లు ఉంటారు. ఆ క్యాండిడేట్లు ఎలా ఉంటారంటే, నాకు సరిగ్గా పసుపు పూయలేదు, నాకు సరిగ్గా తాంబూలం ఇవ్వలా, నన్ను సరిగ్గా రిసీవ్ చేసుకోవాలా, నా పట్ల గౌరవంగా మర్యాదలుగా ప్రవర్తించలా, అట్లా చిన్న చిన్న విషయాలకే అలుగుతూ ఉంటారు. ఆడవాళ్ళు అడిగితే, ఇంట్లో ఆడపిల్ల ఒకళ్ళు అడిగితే సర్ది చెప్తుంటారు. అదే మొగోడు అడిగితే ఏమంటారంటే, ఈడాడ ఉత్త ఆడింగోళ్ళలాగా ఉన్నాడు రా, ఊరికూరికి అలుగుతూ ఉంటాడు, అరే చిన్న చిన్న విషయాలకి మొగోడివి అడగటం ఏంట్రా అదే అని చెప్పేసి అంటుంటారు కదా. సేమ్ అలాంటి సిచ్యువేషనే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో మన కారుమూరి వెంకటరెడ్డి గారు ఒక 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 విషయాన్ని రైట్ చేశాడు. ఏంటయ్యాదంటే, నిన్న విశాఖపట్నంలో జరిగినటువంటి సిఐ సదస్సు మీద పేపర్లో యాడ్ ఇచ్చారు. అయితే వీడేమంటాడంటే, దాదాపుగా పద్దెనిమిది పేపర్లకు మీరు యాడ్లు ఇచ్చారు, కానీ అత్యంత రాష్ట్రంలోనే తెలుగు రాష్ట్రాలు అత్యంత సర్క్యులేషన్ అటువంటి మా సాక్షికి, అంటే మా యజమానికి మా యజమానికి మాత్రం మీరు యాడ్లు ఇవ్వలేదు అని చెప్పేసి వీడు మాట్లాడుతున్నాడు. ఏమని రాశాడంటే చూడండి, వాడు ట్విట్టర్లో పోస్ట్ చేశాడు, ఎక్స్లో. ఈరోజు పద్దెనిమిది దినపత్రికలో కోట్లాది రూపాయల ఖర్చుతోటి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఫ్రంట్ పేజ్ యాడ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సర్క్యులేషన్ కలిగిన మరియు పాఠకులు కలిగిన సాక్షి దినపత్రికకు ప్రభుత్వం యాడ్స్ ఇవ్వకపోవటం కక్ష సాధింపు కదా. వారానికి ఒక ఫుల్ పేజ్ యాడ్ ఈ పద్దెనిమిది దినపత్రికల్లో ఇస్తున్నారు. అరే రే పాపం సాక్షికి ఇవ్వకపోవడం వల్ల సాక్షి ఎంత నష్టపోతుంది. గత ఐదేళ్లలో సాక్షి పేపర్ నిజాలు రాసి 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 అసలు కనీసం ఒక్క రూపాయి కూడా పాపం గత ప్రభుత్వంలో ధనార్జన లేకుండా సాక్షి పేపర్ పనిచేసింది. అలాంటి సాక్షి పేపర్ని వాళ్ళు కావాలని పాపం వీళ్ళు ఈ యాడ్లు ఇవ్వకపోవటం వల్ల నిజంగా చాలా నష్టపోతాడు. ముఖ్యంగా ఈ కారుమూరి వెంకటరెడ్డి గారు లాంటి వాడు చాలా నష్టపోతాడు. ఎందుకంటే వాళ్ళ యజమానికి డబ్బులు వస్తేనే కదా ఈ ఈ ఈ గాండుగాడికి డబ్బులు వేసేది. ఈ గాండుకు డబ్బులు వేస్తే ఈడు పోయి ఒక క్వార్టర్ బాటిల్ అలాగే ఒక చిప్స్ ప్యాకెట్ తెచ్చుకొని తాగేసి తెల్లారి సాక్షి స్టూడియోలోకి వచ్చేసి, లేకపోతే నైంటీ నైన్ లాంటి టీవీ ఛానల్స్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గురించి కింద జాకీలు వేసి పైకి లేపుతుంటే అక్కడ వచ్చినటువంటి ప్రత్యర్థులు, సాక్షిలు అంటే ఎట్లాగో మిగతా వాళ్ళు ఎవరికి ఎలా ఉండదులే, కేవలం వాళ్ళ పార్టీ వాళ్ళే. సాక్షి పేపర్ కానీ సాక్షి న్యూస్లో కానీ ఎలా ఉంటారో తెలుసా? పేపరు పేపర్ విషయానికి వద్దాం. పేపర్లో వార్తలు రాసేది వాళ్ళే, వార్తలు చదివేది వాళ్ళే, వార్తల గురించి భజన చేసుకునేది వాళ్ళే, చివరికి సాక్షికి చందా కట్టేది కూడా వైసీపీ వాళ్ళు. ఇంకెవడు ఉండడు, మిగతా వాడు ఎవడు కూడా దాన్ని అసలు వాడదు. అదొక టిష్యూ పేపర్, అదొక waste paper, yesterday waste paper, today Sakshi paper అనమాట. అది దాని పొజిషన్. సాక్షి టీవీకి వద్దాం. సాక్షి టీవీలో సాక్షి టీవీలో సాక్షి ఈశ్వర్ గారు, కేఎస్ ప్రసాద్, అట్లాగే జర్నలిస్టులకు వస్తే వాళ్ళందరూ వైసీపీ పార్టీకి ఫేవర్గా ఉండాలి. అట్లాగే దాంట్లో పొలిటికల్ అనాలిసిస్ చేసే వాళ్ళంతా కూడా వైసీపీ పార్టీ భజన చేయాలి, జగన్మోహన్ రెడ్డి భజన చేయాలి. మిగతా వాళ్ళు మిగతా ఎపిసోడ్లో కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన ఛానల్లో జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలి. ఇక అందులో పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఈ కారుమూరి వెంకటరెడ్డి గారు అంటే వైసీపీలో ఏదో ఒక పదవి ఉన్న వాళ్ళు అందులో పార్టిసిపేట్ చేస్తారు. లేకపోతే ఎన్ఆర్ఐస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మొత్తం వైసీపీ వాళ్ళే. అంటే లైవ్ వీడియో చేసేది వైసీపీ వాడే, వీడియోలో పార్టిసిపేట్ చేసేది వైసీపీ వాడే, చివరికి వీడియోలు చూసేది కూడా వైసీపీ వాళ్ళు. అది సాక్షి యొక్క చరిత్ర. ఇలాంటి ఇలాంటి ఛానళ్ళు ఇలాంటి దానికంటే సర్క్యులేషన్ అద్భుతంగా ఉందంట. సాక్షి సర్క్యులేషన్ గురించి చేద్దాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రతి వాలంటీర్కి రెండు వందల రూపాయలు పెట్టి సాక్షి పేపర్ కొనాలి. సో రెండు లక్షల సర్క్యులేషన్, రెండు లక్షల నలభై వేల సర్క్యులేషన్ పెంచాడు. ప్రతి సచివాలయానికి సాక్షి పేపర్ వేయాలి, ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి సాక్షి పేపర్ వేయాలి. అంటే దాదాపుగా ఐదు లక్షల ఐదు లక్షల నుంచి ఆరు లక్షల సర్క్యులేషన్ అలా పెంచేసుకున్నాడు. దీన్ని సర్క్యులేషన్ అంటాడంట. ఒరే థూ, మీ బతుకులు జడ కొంచెమన్నా సిగ్గుండాలరా నువ్వు మాట్లాడుతున్నావు. గత ఐదేళ్లలో సాక్షికి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి పద్నా దాదాపుగా ఐదు వందల అరవై కోట్ల రూపాయలని యాడ్ల రూపంలో డబ్బులు చెల్లించాడు. అప్పనంగా ప్రజల సొమ్ము జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కినా సాక్షిలో యాడు. జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ఒక అదే విశాఖలో ఫేక్ గ్లోబల్ సమ్మిట్ పెడితే దానికోసం యాడ్లు ఇచ్చేసి సాక్షికి డబ్బులు వచ్చేలా చేశాడు. ఇక సాక్షికి ఇచ్చిన యాడ్లతోటి దాదాపుగా ఒక విదేశీ విద్య పథకాన్ని పూర్తిగా నడపవచ్చు. కేవలం జగన్మోహన్ రెడ్డికి బినామీకి కోసం కోట్ల రూపాయల ఆదాయం కోసం సాక్షికి యాడ్ రూపంలో డబ్బులు చెల్లించాడు. మళ్ళీ హయ్యెస్ట్ రేటు, ఎందుకంటే సాక్షిలో హై క్వాలిటీ పేపర్ ప్రింటింగ్ ఉంటుందంట. అబ్బో, మరి హై క్వాలిటీ ఎక్కడ తెస్తారో, ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకొస్తారో ఇంకో నాకు తెలియదు, కానీ పేపర్ ఎక్కడి నుంచి తెస్తారో తెలియదు, కానీ హై క్వాలిటీ ప్రింటింగ్ అని అందరికీ కూడా నూట పది రూపాయలు చెల్లిస్తే సాక్షికి ఒక్కదానికి నూట అరవై రూపాయలు చెల్లిస్తారు కాలంకి, ఒక సెంటీమీటర్కి. మరి ఇవన్నీ ఏందిరా అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు గత ఐదేళ్లలో తెలుగుదేశం ప్రజల సొమ్ము అప్పనంగా దోచుకున్నారు. ఇవాళ పద్దెనిమిది పేపర్లకు యాడ్ ఇస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నీకు సిగ్గులేదంటారా? ఏబిఎన్కి ఏబిఎన్కి ఆఖరికి ఈనాడు కన్నా యాడ్ ఇచ్చాడు, కానీ ఏబిఎన్కి ఒక్క కాలం యాడ్ కూడా ఇవ్వలే పాపం. అంటే ఏబిఎన్ రాధాకృష్ణ వాళ్ళకి సర్క్యులేషన్ లేదా, వాళ్ళ ఛానల్కి వాళ్ళ పేజీలకు లేదా, కానీ అవి మాత్రం మాట్లాడు. ఎందుకంటే అప్పుడు టైంలో వీడు గుడ్డోడు అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జే బ్రాండ్లు దాగి దాగి మెదడు మొద్దు బారిపోయింది, మంచి ఏదో చెడు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మాత్రం వీడికి గుర్తు వస్తుంది. ముందు వీడి బాధ ఏంటంటే వాళ్ళ యజమానికి డబ్బులు వస్తే వీడి డబ్బులు వస్తాయి, వీడి డబ్బులు వస్తే వీడి పోయి మందు షాపులో మందు తాగొచ్చు. వాళ్ళ యజమానికి డబ్బులు రాలేదనుకో వీడికి పది రూపాయలు ఇవ్వాల్సిన కాడ ఐదు రూపాయలు ఇస్తారు. అందుకని వీడి బాధ. సో అందుకని చెప్పేసి వీడి మీడియాలోకి వచ్చేసి మా వాడి బాధను ఎలగక్కే ప్రయత్నం చేస్తుంది. గత ఐదేళ్ళు ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టు యాడ్లు ఇచ్చి కోట్ల రూపాయల డబ్బులు వెనకేసుకుంది సాక్షి యాజమాన్యం. వీడికి సిగ్గు లేకుండా గత ఐదేళ్లలో అసెంబ్లీ లైవ్ ఏబిఎన్కి ఈనాడికి కొన్ని ఛానల్స్ని బ్లాక్ చేసినప్పుడు మాట్లాడాలి. ఇప్పుడు మాత్రం సాక్షి ప్రచారాలు నిలిపేస్తున్నారు, సాక్షి గొంతు నొక్కుతున్నారు. సాక్షి ప్రచారాల కోసం మీ లోకల్ ఛానల్లో అడగ మీ లోకల్ సిటీ కేబుల్స్ను అడగండి అని చెప్పేసి చెప్తున్నారు. మరి గత ఐదేళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏబిఎన్ని, టీవీ ఫైవ్ని, ఆంధ్రజ్యోతిని వీళ్ళందరినీ కూడా మీరు బ్లాక్ లిస్ట్లో పెట్టారు కదా, మరి ఆ రోజు ఏమైంది మీ బుద్ధి? అంటే ఆ రోజు మీ యజమాని బాగా సంపాదిస్తున్నాడు కాబట్టి ఆ రోజు మాట్లాడాల. అరే నువ్వు అసలు నిజంగా చెప్తున్నా, ఆడోళ్ళు కానీ ఏదో నాకు పసుపు సరిగ్గా పెట్టలే, నాకు అట్టికాయలు చిన్నవి ఇచ్చారన్నట్టు పెళ్ళిళ్ళు ఆడోళ్ళు అడిగినట్టు అడుగుతా వింటారు ప్రతిదానికి. గత ఐదేళ్లలో మీరు ఏం చేశారో ఒక్కొక్కసారి గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఐదేళ్లలో నువ్వు మాట్లాడుతూ దానికి విలువ గౌరవం ఉంటుంది. అంతే కదా, మనకేదో ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాలి, నీ కింద కామెంట్లు చూసుకో, ఒక్కొక్కటి ఏకి పారేశారు నువ్వు పెట్టిన పోస్ట్కి. గత ఐదేళ్లలో సాక్షి వాడు సంపాదించుకున్నాడు చాలు, ఇక జీవి దాదాపుగా లైఫ్ టైం సెటిల్మెంట్ అయ్యే విధంగా సంపాదించాడు, ఆయన ఇప్పుడు సంపాదించాల్సిన పని లేదని చెప్పేసి పెట్టారు. అయినా కూడా సిగ్గు లేకుండా ఈడికి ఈడికి ఎన్నిసార్లు కొట్టినా సావని పావురా ఈడు బాబు. ఎన్నిసార్లు అయినా తూ అని మొహం మీద చూసినా కూడా తుడుచుకొని పోయే రకం వీడు. ప్రతి దాంట్లో వేలు పెట్టి గెలుగుతూ ఉంటాడు, వాసన చూసుకునే రకం వీడు. అట్లా గెలుగుతా గెలుగుతానే ఉండు, ఎక్కడో చోట గట్టిగా ఎవడో ఇప్పుడు ఆల్రెడీ సోషల్ మీడియా వాళ్ళు మింగారు, ఈసారి గట్టిగా మింగే చోట మింగుతుంటారు. కాబట్టి నేను ఒక చిన్న విషయం చెబుతుంది ఏంటంటే, గత ఐదేళ్ళు మీ జగన్మోహన్ రెడ్డి ఏం తక్కువ కాదు నాయన, మీ యాజమాన్యానికి భారీ ఎత్తున దోచిపెట్టాడు, కోట్ల రూపాయలు దోచిపెట్టాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు పెద్దగా దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు.